జై జగన్నాథ.
జై జగన్నాథ.
జై బలదేవ్.
జై బలదేవ్.
జై సుభద్ర.
జై సుభద్ర.
చూడండి, మనం ఎక్కడ ఉన్నాము.
ମହାଲକ୍ଷ୍ମୀ ଶ୍ରୀମନ୍ଦିରକୁ ବାହୁଡ଼ା ବିଜେ କରୁଛନ୍ତି ଲକ୍ଷ୍ମୀ ନାରାୟଣ ରଥ ଧରି।
దా.
ପରେ ପରେ ମହାପ୍ରଭୁ ନନ୍ଦିଘୋଷ ମହାପ୍ରଭୁଙ୍କ ରଥ ଟଣା ହୋଇ ସିଂହଦ୍ୱାର।
ఈరోజు ఒక విశేషం, ఒక ఆనందం ఏమిటంటే, ఇన్ని లక్షల మంది రథయాత్రలో పాల్గొంటే మేము దీంతో వీడియో తీస్తున్నాం. ఎన్నో వీడియోలు తీసేసాం జగన్నాథ్ జగన్నాథ్ అంటూ. ఈ ఫోను అంతమంది గట్టిగా అరిచి చేతులు ఎత్తి పడిపోయింది, ఇలా పడిపోయింది. మనుషులు కింద పడితేనే దొరకరు కదా, ఇది దొరకదు అని ఫిక్స్ అయిపోయింది నేను, దొరకదని. అయినా వీళ్ళు మన భక్తులు పట్టు వదలకుండా ఫోన్ చేశారు. పోలీసు వాళ్ళు ఎత్తారు, గంటలో మళ్ళీ వచ్చేసింది. ఇందులో ఫోన్ పోతే మళ్ళీ దొరుకుతుంది, కానీ ఇంత జగన్నాథుడి కోసం చేసిన డ్యాన్సు, ఆ డ్యాన్సులో మీలాంటి ఫ్యాన్స్, విరిగిన మా బోన్స్, కష్టపడిన మా టోన్స్ ఇవి పోతాయి కదా. జగన్నాథుడి యొక్క దయ మాపై ఉంది, సెల్ పోకుండా వచ్చింది. సో జగన్నాథుడు ఉన్నాడు, మాతో ఉన్నాడు అనడానికి ఈ సెల్లు, వీళ్ళ దిల్లే సాక్ష్యం. జై జగన్నాథ్.
జై జగన్నాథ.
జై బలదేవ్.
జై బలదేవ్.
జై సుభద్రమాయి. Thank you Puri police కదా దాదా. Within hour. Thank you very much for your honesty and your service, your duty. Very happy. Thank you very much. Thank you sir. Thank you.
ఆ వీడియో.